కిందికి వస్తే నాలుగు ఐదు రెండు వేల ఇరవై వీళ్ళు అధికారంలోకి వస్తానే కొత్త జీవో తీసుకొచ్చారు వన్ ట్వంటీ ఎయిట్. అందులో పది రూపాయలు ఇరవై రూపాయలు చేశారు, ఇరవై రూపాయలు నలభై రూపాయలు చేశారు, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, అదే మరిగా వంద రూపాయలది రెండు వందల నలభై, రెండు వందల యాభై నాలుగు వందల ఎనభై. అదే నెక్స్ట్ డే ఇది చేసింది నాలుగు ఐదు ఐదు రెండు వేల ఇరవై one twenty nine G O number one డేలో మార్చారు. మార్చి మళ్ళీ ఇరవై నలభై, నలభై ఎనభై, ఎనభై నూట అరవై, నూట అరవై మూడు వందల ఇరవై, రెండు వందల నలభై నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై తొమ్మిది వందల అరవై. అంటే పిచ్చతనం కాకపోతే మైండ్ ఉండేవాడు ఎవడు చేయడు ఈ పనులు. అంటే ఏది చేసినా జరిగిపోతుందనే ధీమా, గర్వం, మనిషిలో ఉండే ఉన్మాదం దీనికి దారితీసే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్, దీనివల్ల ఏం జరిగింది? వాళ్ళు ఒక వ్యవస్థ పెట్టారు, ఆ వ్యవస్థ కూడా మేము చెప్తాను. ఎస్సిబి బిట్వీన్ మే రెండు వేల ఇరవై టు జూలై రెండు వేల ఇరవై ఇక్కడ చూస్తే నెంబర్ ఆఫ్ కేసెస్ మూడు వందల ఇరవై ఒక్క పర్సెంట్ పెరిగాయి. నెంబర్ ఆఫ్ అరెస్టెడ్ పర్సన్స్ మీరు చూస్తే నాలుగు వందల అరవై ఆరు పర్సెంట్ పెరిగాయి. Monthly average quantity of liquor smuggled into Andhra Pradesh రెండు వేల పన్నెండు పర్సెంట్ పెరిగాయి. అంటే మొత్తం ఫ్లడ్ గేట్స్ ఓపెన్ చేసినట్టు అయ్యింది. సీజర్ ఆఫ్ వెహికల్స్ ఆరు వందల ముప్పై ఆరు పర్సెంట్ పెరిగింది. ఇవన్నీ కారణం Telangana, Karnataka huge difference of rate, Tamil Nadu, even Orissa అన్ని దిక్కల నుంచి వచ్చేసే పరిస్థితికి వచ్చింది. దీనిపైన G O number G O M S number two fifty six తీసుకొచ్చారు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై. అది తీసుకొచ్చి మీరు అక్కడ చూస్తే మళ్ళీ సేమ్ రేట్లు up to one twenty rupees ఉండేది పది రూపాయలు తగ్గించారు. రెండు వందలు వన్ ఎయిటీ మిల్లీ లీటర్స్ ఉండేది ముప్పై రూపాయలు తగ్గించారు. అట్లా కంటిన్యూగా తగ్గించుకుంటూ వెయ్యి మిల్లీ లీటర్స్ ఉండేది మాత్రం తగ్గించలేదు. అన్ని రేట్లు అదే వారుగా రెండు తగ్గించారు, రెండు పెంచారు. దాని కిందన మళ్ళీ S C B reported that due to large difference between the M R Ps of medium and premium brands as compared to neighbouring states, huge smuggling smuggling register అయింది.
పన్నెండు వందల పదకొండు కేసెస్ స్మగ్లింగ్ కేసెస్ వచ్చాయి. ఏది నలభై రూపాయలు నలభై రూపాయలు పెంచారు, అందులో ఎక్కువగా స్మగ్లింగ్ జరిగింది. దానిపైన మీరు చూస్తే మళ్ళీ up to one fifty, above one fifty, two hundred మాత్రం పెంచకుండా మిగిలిన టెన్ యాభై, అరవై, వంద, వంద పది, రెండు వందలు, రెండు వందల ఇరవై, నాలుగు వందల, నాలుగు వందల నలభై, ఐదు వందల నలభై, ఐదు వందల తొంభై పెంచారు. ఇది కూడా మీరు చూసినప్పుడు వన్ మంత్ పైది తొమ్మిది మూడు తొమ్మిది, ఇది ఇరవై తొమ్మిది పది, అంటే one month ten days fifteen డేస్లో పెంచారు. నెక్స్ట్ ఇక్కడ ఈ ఇన్కన్సిస్టెన్సీ పాలసీలో మీరు చూస్తే ఇలిసిట్ లిక్కర్ డిస్టిలేషన్ రాష్ట్రం మొత్తం ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల లీటర్లు సీజ్ చేశారు పంతొమ్మిది ఇరవై నాలుగు లోపల. ఎన్డిపిఎల్ అరవై ఆరు పర్సెంట్ పెరిగింది కంపేర్ టు ఫోర్టీన్ నైన్టీన్కి. ఇంక్రీజ్డ్ క్రైమ్ అరవై నాలుగు పర్సెంట్ పెరిగింది. అడ్వర్స్ ఇంపాక్ట్ ఆన్ హెల్త్ యాభై రెండు నుంచి యాభై నాలుగు పర్సెంట్ పెరిగింది. Failure of enforcement one sixty one percent increase in arrest పద్నాలుగు పంతొమ్మిది కంటే ఇది కంపేర్ చేసింది వచ్చింది. Severe impact on financial condition of poorer section, అది ఎంత దుర్మార్గం చేశారంటే అది కూడా నెక్స్ట్ చూపిస్తాను నేను. ఇక్కడ Milton Friedman, economist, Nobel laureate, అతను చాలా స్పష్టంగా చెప్పాడు, when you impose taxes on a product like alcohol, it is essential to consider the broader economic, economic and social impacts. Excessive taxation can drive markets underground, leading to increased crime and health risks అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే మనకు కూడా అర్థమవుతుంది ఇది, కానీ ఏమాత్రం లెక్క పెట్టుకోకుండా చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసినప్పుడు పంతొమ్మిది ఇరవై per person per year liquor consumption చూస్తే పర్ క్యాపిటా కన్జంప్షన్ ఐదు పాయింట్ ఐదు ఐదు, ఇరవై ఇరవై ఒకటిలో తగ్గింది, ఇరవై ఒకటి ఇరవై రెండులో మళ్ళా పెరిగింది, ఇరవై రెండు ఇరవై మూడుకి ఆరు పాయింట్ సున్నా మూడు లీటర్లు పెరిగింది, ఇరవై మూడు ఇరవై నాలుగు ఆరు పాయింట్ రెండు మూడు లీటర్లు ఉంది. అంటే వీళ్ళు చెప్పింది క్లెయిమ్ కన్జంప్షన్ ఆల్కహాల్ తగ్గుతుందని తగ్గిస్తామని రేట్లు పెంచి, ఇక్కడ జరిగింది కన్జంప్షన్ పెరిగే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది, అవి కూడా ఉన్నాయి. మీకు నేను చెప్పిన ఐడియాస్ మీరు ఒకసారి చూస్తే మళ్ళీ మీ ఐడియాస్ కూడా ఇస్తే అవి దీన్ని ఒక పగడ్బందీగా పబ్లిక్ ఇంట్రెస్ట్ మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎస్సీబీ అని ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. నలభై ఒకటి జీవో నెంబర్ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై, dedicated specialised department, D G P ex officio secretary, I G rank officer H O D, డెబ్బై పర్సెంట్ క్యాడర్ అంటే నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మందిని వీళ్ళ ఆధ్వర్యంలో తీసుకొచ్చారు. రెండు వందల ఎనిమిది ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్స్ అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టారు. దీని ఆబ్జెక్టివ్ చూస్తే ఇల్లీగల్ లిక్కర్ని కంట్రోల్ చేయడం, ఇలిసిట్ డిస్టిలేషన్ని కంట్రోల్ చేయడం, స్మగ్లింగ్ లేకుండా చూడడం, బూట్ లెగ్గింగ్ లేకుండా చూడడం కోసం చేశారు దాని. కానీ మీరు అక్కడ పక్కన చూస్తే గంజాయి ఈ సమయంలో ఇరవై ఏడు పర్సెంట్ పెరిగింది. N D P L liquor seized sixty six percent పెరిగింది. Number of cases sixty four percent పెరిగాయి. Number of arrest one sixty one percent పెరిగాయి. రెండు వేల పదిహేడులో ఐడి ఫ్రీ స్టేట్గా డిక్లేర్ చేస్తే నవోదయం కింద, తర్వాత రాను రాను ఇష్టానుసారంగా పెరిగింది. ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్లో రీస్ట్రక్చరింగ్ వల్ల కోఆర్డినేషన్ కూడా లేకుండా పోయింది. కమిషనర్ ఎక్సైజ్, ఎండి ఎస్బిసిఎల్ ఆయన పెద్ద లీడర్ని తీసుకొచ్చాడు, ఐఆర్టీఎస్ నుంచి తీసుకొచ్చారు. అతను Indian railway traffic service specialised సర్వీస్ని తీసుకొచ్చారు ఇవన్నీ చేయడానికి, వ్యాపారం చేయడానికి. అదే మరి D G police, lack of coordination, total confusion. కానీ వీళ్ళకి కావాల్సిన పని అయింది, పర్ఫార్మెన్స్లో టోటల్గా ఫెయిల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, దీంతో ఏం జరిగింది రెవెన్యూ అని మీరు చూస్తే మొదటిది బ్లూ తెలంగాణ, తర్వాత కర్ణాటక, తర్వాత ఆంధ్ర. నైబరింగ్ స్టేట్స్లో ఆదాయం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆదాయం తగ్గింది. తగ్గిన ఆదాయం వీళ్ళ పాకెట్లకి వెళ్ళాయి. ఎంత దుర్మార్గం అంటే ఇది ఫిగర్స్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ వస్తా వస్తాం, అన్నీ వస్తాం, అన్నీ అన్నీ ఉన్నాయి మీకు అన్నీ. ఇక్కడ మీరు చూస్తే year by year loss of considerable revenue and income. నేను మొత్తం పద్నాలుగు పదహైదు నేను తీసుకున్నాం. ఐదేళ్లు తీసుకుంటే నాలుగు వేల ఆరు వందల ఎనభై కోట్లు డిఫరెన్స్ పద్నాలుగు పంతొమ్మిది మనకు తెలంగాణకి.
రెండు రాష్ట్రాలు ఒకటిగా ఉన్నాయి, పాలసీ ఒకటే. ఆ రోజు ఈఎన్ఏ కూడా నేను తీసుకొచ్చిన పాలసీనే, అదే వాళ్ళు అమలు చేశారు. ఐదేళ్ళు కూడా మనం ఇక్కడ అమలు చేశాం. ఇక్కడికి వచ్చే కొందికి రెవెన్యూ ఎన్ని నలభై రెండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు డిఫరెన్స్, టెన్ టైమ్స్ పెరిగిపోయింది. ఒకే సంవత్సరం నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇంకొక ఇరవై ఇరవై ఒకటిలో మీరు చూస్తే ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. తర్వాత ఇరవై ఒకటి ఇరవై రెండులో తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్లు, తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లు, పదివేల ఐదు వందల ఆరు కోట్లు. తెలంగాణకు ఇక్కడ డిఫరెన్స్. ఇక్కడ యాభై ఎనిమిది పర్సెంట్ పాపులేషన్, అక్కడ forty two percent population. Policy వ్యత్యాసం వల్ల ఈ దెబ్బతినే పరిస్థితికి వచ్చాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మొత్తం కాస్ట్ అన్ని తీసేసిన తర్వాత ఎంత ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు తగ్గిపోయిందని చూస్తే పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు. పదహైదు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఈరోజు బాండ్సో డబ్బులు ఇస్తానంటే మనందరం చాలా అప్రిషియేట్ చేశాం. ఇక్కడ ఒక్క పాలసీ వల్ల ఒక్క డిపార్ట్మెంట్లో మనం కోల్పోయింది ఐదేళ్లలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై కోట్లు కోల్పోయాం మినిమం, ఇంకా ఎక్కువే ఉంటుంది. నెక్స్ట్, ఇక్కడ మొత్తం లెక్క ఇదైతే వాల్యూమ్, ఇది ఐఎంఎఫ్ఎల్ వాల్యూమ్ పద్నాలుగు పంతొమ్మిది one thirty one lakh cases. తర్వాత మనం కానీ ఇది కరెక్ట్గా జరిగి ఉండాల్సింది మూడు లక్ష మూడు వందల ఇరవై నాలుగు ల్యాక్ కేసెస్. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే పద్దెనిమిది పంతొమ్మిదికి మూడు వందల ఎనభై నాలుగు ల్యాక్ కేసెస్ అమ్మాం. అదే ఇరవై మూడు ఇరవై నాలుగు తగ్గిపోయింది, మూడు వందల నలభై ఆరుకు తగ్గిపోయింది ఆంధ్రప్రదేశ్. ప్రొజెక్షన్ చేసి నాలుగు వందల ఎనభై ఐదు ల్యాక్ కేసెస్ని ప్రొజెక్ట్ చేశారు ప్రొజెక్ట్ చేశారు పద్దెనిమిది పంతొమ్మిది కంటే తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. తెలంగాణ నలభై నుంచి యాభై ల్యాక్ కేసెస్ పెరిగింది వాల్యూమ్. అదే సమయంలో ఇంకొక పక్కన Telangana sale fifteen lakh cases ఎక్సెస్గా చేయగలిగారు. మోర్ దెన్ తెలంగాణ మనం ఉండాల్సింది నలభై నుంచి యాభై లక్షలు ఉండి ఉండాలి ఆ ప్రొజెక్షన్ ప్రకారం అయితే, కానీ తెలంగాణ డామినేట్ చేసే పరిస్థితికి వచ్చారు. కర్ణాటక రెండు వందల లక్షల కేసెస్ నుంచి మూడు వందల యాభై లక్షల కేసెస్కి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగే పరిస్థితికి వచ్చారు. ఈ గ్యాప్ చూస్తే Andhra loss, Telangana Karnataka gain, N D P L gain. Illicit liquor యొక్క ప్రభావం మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. నెక్స్ట్, ఇక్కడ మీరు చూసినప్పుడు మోడస్ ఆపరండి, ఇది చాలా ముఖ్యమైనది మీ అందరికీ. Liquor supply chain complete take over వీళ్ళు తీసేసుకున్నారు. బ్రూయింగ్ నుంచి, మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి, హోల్సేల్ నుంచి, రీటైల్ నుంచి, లాస్ట్ మైల్ అమ్మే వరకు మొత్తం మోనోపొలి ప్రైవేట్ కంపెనీ కంటే అన్యాయంగా చేశారు. కానీ కనీసం ప్రైవేట్ కంపెనీ అయినా లాస్ట్ మైల్లో ఏజెంట్లు పెట్టుకుంటారేమో కానీ వాళ్ళకు కూడా కమిషన్ అది కూడా లేకుండా చేశారు. Majority production capacity taken over by new entities. బెదిరించి భయభ్రాంతులు చేసి ఈ హౌస్లో ఉండేవారు కూడా ఒకరిద్దరు బాధితులు ఉన్నారు దీంట్లో, లాగేసుకున్నారు. ఎంఎన్సీస్ ప్రపంచంలో భారతదేశంలో దొరికే లిక్కర్ ఆంధ్రప్రదేశ్ దొరకదు, ప్రొహిబిటెడ్. మొత్తం ఎంఎన్సీస్ అన్నీ డిసప్పేర్ అయిపోయినాయి ఇక్కడ, ఎవరు లేరు ఇక్కడ, పారిపోయారు, ఆరగొట్టారు. మొత్తం వాళ్ళు చేసిన విధానం కూడా మీరు చూస్తే పేమెంట్స్ డిలే చేయడం, ఆర్డర్స్ ఇవ్వకుండా వేధించడం, అదే మాదిరిగా లోకల్ ప్రొడ్యూసర్స్కి ఇష్టానుసారంగా ఎంకరేజ్ చేయడం, ఉండే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా లాగేసుకోవడం, అనేక మార్గాలు ఉపయోగించి ఇష్టానుసారంగా చేశారు. పద్నాలుగు పంతొమ్మిది automatic computer generated objective criteria, demand driven. అవసరం కొద్దీ ప్రజలు అడుగుతారు, షాపుల్లో ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్ తయారు చేస్తారు, పంపిస్తాడు. ఏదైతే బ్రెవరీస్ కార్పొరేషన్ అందరికి సప్లై డిమాండ్ని మేనేజ్ చేస్తూ ఉండే పరిస్థితి. వీళ్ళు చేసింది మాన్యువల్ పెట్టారు, డిస్క్రిషనరీ ప్రొసీజర్ పెట్టారు, కొల్యూషన్. వాళ్ళ.